కెమెరా ఆన్ అయిందో లేదో అని జస్ట్ అలా కెమెరా వంక చూసేలోపు కొత్త చీర చూసారండి. అసలు ఎంత బాధగా ఉందంటే, నేను కట్టుకొచ్చి ఒక్కసారేనమాట, కొనుక్కొచ్చిన తర్వాత ఒకే ఒక్కసారి కట్టుకున్నానండి. అసలు ఇలా కాలిపోతే ఎంత బాధగా ఉండిద్దో. ఒక్కోసారి నాకు ఇలానే అయ్యిద్దండి. నేను బట్టలు ఎక్కడా కూడా ఐరన్కి ఇవ్వనండి. నేనే చక్కగా ఇంటిలో ప్రశాంతంగా ఒక ఖాళీ ఉన్నప్పుడు ఒక నాలుగైదు రోజుల ముందే బట్టలన్నిటికీ గంజి పెట్టుకొని చక్కగా గంజి పెట్టుకున్న బట్టల్ని మంచిగా ఎండలో ఆరబెట్టి, ఆ ఆరబెట్టిన బట్టల్ని చక్కగా ముడతలన్నీ తీసేసుకొని, ఇంకా నాకు టైం ఉంది అనేసి అన్నప్పుడు ఇంకా ఈ సిట్టింగ్ అయితే వేసుకుంటానండి. అంటే బట్టలు ఐరన్ చేయటానికి సిట్టింగ్ అనమాట. ఎందుకంటే మనం చాలా ఓపిక అయితే బట్టలు ఐరన్ చేసుకోవాలి, కొంచెం టైం కూడా తీసుకునిద్ది. ఇలా తొందర తొందరగా చేస్తే చూసారు కదా నా చీర అలా పరిస్థితి వచ్చిద్దండి. ఇలా చక్కగా కిందే వేసుకుంటానండి నేను చాప. అలానే కొంచెం మనం బట్టలు ఐరన్ చేయటానికి దళసరిగా ఏమైనా బెడ్షీట్లు ఉంటాయి కదండి అందరి ఇళ్ళలో, ఆ బెడ్షీట్లు వేసుకొని నేనైతే ఇలానే చేసుకుంటానండి. మాకు స్టాండ్ ఏం లేదు, స్టాండ్ ఉన్న వాళ్ళు చేసుకోవచ్చు. అయినా మనం నుంచొని స్టాండ్ చేయాలి కదండి. మనం ఏంటంటే డైలీ వేసుకున్న అయితే అప్పుడప్పుడు టెన్ మినిట్స్లో చేసేసుకోవచ్చు. ఇక్కడ నేను ఏంటంటే అండి, బట్టలు ఒక ఐదు ఆరు జతలు అయిపోయిన తర్వాత అప్పుడు నేను మొత్తం ఇలా ఐరన్ చేసుకోవటానికి సిద్ధపరచుకుంటానన్నమాట. సో ఇంకా ఇది ఒక మూడు రోజుల ముందు వీడియో అండి. మేము ఆల్రెడీ ఊరు వచ్చి ఉన్నాము. ఇంకా మూడు రోజుల ముందు ఇలా అయితే కాటన్ బట్టలకి మనము ముడతలు ముడతలుగా ఉంటాయి కదండి, అంటే మనకి గంజి పెట్టినప్పుడు అతుక్కుపోతాయి కదా, అతుక్కుపోని అన్నీ తీసుకొని నేను చక్కగా ఇలా నీళ్ళైతే జల్లుకుంటానండి. ఎందుకంటే స్టిఫ్గా ఉంటాయి, మనం ఐరన్ చేసామనుకోండి స్మూత్గా రావన్నమాట. మనకి చూస్తే ఐరన్ చేయటానికి మనకి బండ్ల మీద ఇదివరకు వచ్చేవాళ్ళు కదండి, వాళ్ళు కూడా చక్కగా నీళ్ళు జల్లుకుంటే చాలా నీట్గా వస్తాయి. ఇంకా అలానే మనకి డైరెక్ట్గా చేస్తే అసలు రావండి, ముడతలు ముడతలుగానే ఉంటాయి. కాబట్టి ఇలా కాటన్ డ్రెస్సులకి ఓన్లీ ఇలా నీళ్లు జల్లుకొని, అంటే జస్ట్ చిలకరించుకొని ఐరన్ అయితే స్టార్ట్ చేసుకుంటాను. ఇలా నేను నీళ్ళన్నీ చిలకరించుకున్నాయి, మంచిగా అన్నీ ఫోల్డ్ చేసుకుంటున్నాను. ఫోల్డ్ చేసుకొని కొంచెం ఈ పక్కన పెట్టేసుకొని ఈలోపు సిల్క్ ఏమన్నా ఉంటే చేసేసుకుంటాను అనమాట. సో ఈ నీళ్లు జల్లేవన్నీ కాటన్ డ్రెస్సులు అండి. ఇలా నేను ఒక ఏడెనిమిది కానీ ఐదు ఆరు కానీ కాటన్ డ్రెస్సులు రెడీ అయినప్పుడు, అంటే మనం ఒక ఐరన్ చేసిన డ్రెస్సు ఒక్కసారి వేసుకొని అయితే మనం ఉతకలేం కాబట్టి ఒక మూడు నాలుగు సార్లు వేసుకొని ఇప్పదీసిన తర్వాత అలా నాకు ఒక ఐదు ఆరు జతలు వచ్చిన తర్వాత నేనైతే ఐరన్ చేసుకుంటానండి. ఇవన్నీ సిల్క్ అనమాట. ఇలా నాకు చాలా కాలనీ అండి. మరీ ఇప్పుడు కొంచెం పట్టు చీర, సెమీ పట్టు చీర కాలింది. ఇలాంటి చున్నీలు బోల్డ్ అని గాలిపోయినాయి అండి, చాలా చాలా కాలిపోయినాయి.
చూసారా, ఇక్కడ కూడా ఇది కొనుక్కొచ్చిన ఒకసారి వేసుకున్నానండి, మొత్తం కాలిపోయింది చూసారా. మళ్ళీ కాలిపోయినాయేమో వాడకూడదు అని చెప్తారు, కానీ అలా పడేయాలంటే పడేయలేము. సో ఈ చాలా అయినాయిలండి. ఇంకా నేను నా బట్టలు కాకుండా మా హస్బెండ్ బట్టలు కూడా చేస్తానండి. అంటే నేను హాఫ్ షర్ట్లు చేస్తాను, ఫుల్ హ్యాండ్స్ అయితే నాకు పెద్దగా రావు. హాఫ్ హ్యాండ్స్ అయితే ఈజీగా చేస్తాను. ఆయన వేసుకునే యాప్రాన్స్, హాఫ్ షర్ట్లు ఇలా అయితే చేస్తాను. ఇంకా ఏమన్నా ఉంటే నేను డ్రై వాష్కి ఇస్తానండి. సో చూసారా, నాది క్రోమ్టోన్ అనమాట. ఇలా సెట్టింగ్స్ ఉంటాయండి ప్రతి ఒక్క iron బాక్స్కి వాళ్ళ వాళ్ళ కంపెనీని బట్టి సెట్టింగ్ ఉంటాయి. Silk, cotton, rayon, semi cotton ఇలా అయితే మనకి ఉంటాయి. వాటిని మన క్లాత్ని బట్టి సెట్ చేసుకొని ఇంక మనం iron అయితే స్టార్ట్ చేసుకోవాలండి. కానీ iron చేసేటప్పుడు సిల్క్ అయితే చాలా కేర్ఫుల్గా చేసుకోవాలండి, లేకపోతే ఇలానే కాలిపోతాయి. ప్రీవియస్ నాకు ఒక శారీ కాలింది, అది కొంచెం పాతదే, ఇదే మరీ కొత్తదండి. భలే బాధగా ఉండిద్ది. ఫస్ట్ అయితే ఇక్కడ మా హస్బెండ్ షర్ట్లు నేను చేస్తున్నానండి. ఇలాంటి హాఫ్ షర్ట్లు అయితే చాలా ఈజీగా ఉండిద్ది, ఈజీగా చేసుకుంటానన్నమాట. సో ఇంకా కూర్చొని ఒక మూడు గంటలు అలా పట్టిద్దండి, నిదానంగా చేసుకుంటాను అనమాట. ఇక్కడ మనము బాగా హీట్ అయినప్పుడు ఆటోమేటిక్గా అదే ఆగిపోయిద్ది, లేదంటే మనం ఆఫ్ చేసుకోవాలి. కింద నేను చేస్తున్నప్పుడు లైట్ వెలుగుతుంది చూసారండి. ఆ హీట్ ఎంతవరకు ఉండిద్దో అంతవరకే ఒక్కోసారి ఆగిపోతుంది. అదే మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు, ఎలా అయినా చేసుకోవచ్చు అనమాట. మనం అది ఒక్కోసారి ఆరిపోయినప్పుడు మనకి ఇంకా కొంచెం ఇంకా iron చేయాలంటే ఇంకొంచెం వేడి కావాలి కాబట్టి పెంచుకోవచ్చు. ఎలా అయితే చక్కగా చూసారు కదండి, చెయ్యిన దానికి చేసిన దానికి బయట మనకి iron చేయటానికి బోల్డు డబ్బులు తీసుకుంటారండి. ఇప్పుడు ప్రతిదీ కూడా చాలా చాలా రేట్లుగా పెరిగిపోయినాయి కదా. ఈ ఒక్క షర్టుకి ట్వంటీ ఫైవ్ రూపీస్ ఏమో తీసుకుంటా, అలా నాలుగైదు షర్ట్లు ఇచ్చామనుకోండి ఎంత అయిపోతుంది. సో మనం ఇంకా అంటే ఇది కొంచెం మరీ ఖాళీ ఉన్న వాళ్ళు చేసుకోవచ్చులండి, మరి బిజీగా ఉన్న వాళ్ళు మనకి టైం కుదరదా. సో నాకు టైం కుదిరినప్పుడు నేను నా బట్టలు నేనే చేసుకుంటాను. నా బట్టలు అసలు నేను ఐరన్కి ఇవ్వను, శారీస్ ఇస్తానన్నమాట. శారీస్ మనకు కుదరవు కదా, ఇంక నేను ఒకసారి డ్రై వాష్కి ఇస్తాను. ఎందుకంటే శారీస్ మనము నీళ్ళలో తడిపితే ఉన్న రంగు మొత్తం పోయి బాగోవు కాబట్టి ఖచ్చితంగా శారీస్ మూడు నాలుగు సార్లు వేసుకున్న తర్వాత ఇంకా నేను డ్రై క్లీనింగ్కి ఇస్తాను. వాళ్ళే మనకు చక్కగా iron చేసి అన్నీ పెట్టి ఇస్తారు కదా. ఇక్కడైతే మా ఆయనగారి షర్టు iron చేస్తున్నాను.
ఫుల్ హ్యాండ్స్ చేస్తాం కానీ మరీ అంత బాగోదండి. మనము చక్కగా మన iron బాక్స్ ఉంటే అడ్జస్ట్ చేసుకుంటాం, మనం కొంచెం ఓపికతో చేసుకుంటే అయిపోతుందండి. ఎందుకంటే ఈ పనులన్నీ మనం రోజు చేయలేం కదా, ఎప్పుడో ఒక్కసారే కాబట్టి మనం ఆ రోజున టైం కుదిరించుకొని చేసుకోవటమేను. ఇంకా చిన్నగా అయితే ఇంక నేను చేస్తానండి. ఇంక మన షర్ట్ మొత్తం iron చేసేటప్పుడు తీయలేను కాబట్టి మొత్తానికైతే ఇలా iron చేస్తానండి. చూసారా ఎంత నీట్గా ఉందో. మరీ మనకి ఒక్కోసారి కొన్ని iron చేసేవాళ్ళు మంచిగా నీట్గా చేస్తారండి, కొంతమంది సరిగ్గా చేయరండి. అలా నాకు చాలా అయితే ఎదురైనాయి ప్రీవియస్ అయితే. అందుకని అసలు మనమే చేసుకుంటే అయిపోయింది కదా అన్నట్లుగా ఇంక నేనే చేసుకుంటున్నాను. చూసారు కదా షర్టు, ఇలా హాఫ్ షర్ట్లు ఎన్నైనా చేసేస్తానండి, ఫుల్ షర్ట్లు రావన్నమాట. అంటే మనకి బారు చేతులు ఉంటాయి కదా, అవి నాకు పెట్టడం రాదు. ఇలా aprons, white shirts, half hands ఉన్నాయి మొత్తం మా హస్బెండ్ అయితే నేనే చేస్తాను. ఇది యాప్రాన్ అనమాట. మా హస్బెండ్ యాప్రాన్ వేసుకుంటారు, వైట్ యాప్రాన్. దీన్ని కూడా నేను కంటిన్యూ చేస్తానండి, ఇది వాష్ చేసి చేస్తాను. మొత్తానికి ఇది కూడా అయిపోయింది, చూసారు కదా. ఇలా హాఫ్ షర్ట్ చక్కగా iron చేసుకోవచ్చు, సిల్కీ అయినా కానీ ఈజీగా చేసుకోవచ్చు. ఇది కూడా అయిపోయింది, చూసారు కదండి. ఇవన్నమాట రెండు. ఇంకా మామూలుగా ఎప్పుడన్నా వేసుకునేవి బ్లాక్ షర్ట్ అనుకుంటే ఇది బ్లాక్ షర్టు, ఇది కూడా ఇలానే చేస్తామండి. ఇంకా హాఫ్ షర్ట్లు ఎన్ని ఉన్నా కానీ ఈజీగా చేసుకు చేసేస్తాను. సో ఇంకా మన డ్రెస్ లేడీస్ డ్రెస్సులు అయితే ఇంక ఈజీ చేసుకుని, కొంచెం చీరలు కష్టంగా ఉండేది కానీ మరీ ఒకటి రెండు సార్లు వేసుకున్నప్పుడు ముడతలు ముడతలు ఉంటాయి కదా, అవి చేసుకుంటానన్నమాట. సో ఇలా అడ్జస్ట్ చేసుకుంటూ బట్టలు నేను ఏం చేస్తున్నాను, సిల్క్ అయితే సిల్క్ మోడ్లో, కాటన్ అయితే కాటన్ అయితే కాటన్ మోడ్లో ఇలా పెట్టి అడ్జస్ట్ చేసుకుంటూ చేస్తాము. ఒక్కోసారి అదే ఆగిపోయిద్ది అనమాట. మొత్తానికి ఈ షర్ట్ కూడా చేసుకున్నాను. అంటే వీడియో లెంత్ ఎక్కువైంది కదా, అందరికీ వచ్చులండి చేసుకోవటం. ఇలా మనకి iron చేసుకోవటం వలన కొంచెం డబ్బులు సేవ్ అయ్యిద్ది. పోనీ బాగా చేస్తే అనుకోవచ్చు, కొంతమంది బాగా చేయరు, నీట్గా ఉండవు అనమాట. దాని బదులు మనం చక్కగా ఇంటి దగ్గరే ఉండి చేసుకుంటే అయిపోయిద్ది కదా. సో ఇక్కడ చున్నీలండి, చున్నీలు నేను చేసేటప్పుడు ఎన్ని కాలిపోయినాయి అంటే అన్నీ కాలిపోయినాయి. సో చున్నీలు మాత్రం చాలా చాలా జాగ్రత్తగా చేసుకుంటాను. సిల్క్ మోడ్లో పెడితే అసలు ఏం కాలవు, ఏ కొంచెం కానీ వేరే కాటన్ దాంట్లోకి వెళ్ళిందా టప్ప టప్పమని కాలిపోతాయి. చాలా జాగ్రత్తగా చేసుకుంటాను, ఎందుకంటే ఒక మూడు నాలుగు దాకా కాలిపోయినాయి అన్నమాట. అందువలన చాలా కేర్ఫుల్గా నిదానంగా చేసుకుంటాను. మనకి మామూలుగా అయితే గంట గంటన్నర, నాకు ఇంకొక రెండు గంటలు ఎక్స్ట్రా పట్టిద్ది అనమాట. ఎందుకంటే ముడతలు ముడతలుగా ఉంటాయి, ఈ లాస్ట్ ఎడ్జులు ఉంటాయి కదా, ఆ ఎడ్జుల్ని చక్కగా పెట్టుకొని చేసుకోవాలి. సో ఇలా సిల్కీ కూడా నిదానంగా అన్నీ iron చేసుకుంటాను.
మొత్తానికి ఇంకా చున్నీలు కూడా చేశానండి, నాలుగు ఐదో ఉన్నాయి. బ్లౌజులు కూడా బ్లౌజులు కూడా నేనే చేసేసుకుంటాను. బ్లౌజులు మనకి ఈజీగా ఉండిద్ది. అదే మనకి ఇవి ఇవి ఉంటాయి కదండి బ్లౌజులు, వర్క్ బ్లౌజులు అలాంటివి అయితే మనకు కుదరదు కాబట్టి ఇంకా మనం నేను చేయను అనమాట అవి. ఇంకా డ్రెస్సులు అంటే ఈజీగా చేసేసుకోవచ్చండి. ఫస్ట్ నేను వెనక భాగం చేసి, ఈ కాటన్ కదా వెనక భాగం చేసి అలానే ఫ్రంట్ చేస్తానన్నమాట. ఇలా నిదానంగా స్లోగా చక్కగా ఎక్కడ ముడతలు లేకుండా iron చేసుకొని పెట్టుకుంటాను. మనకి ఒకటి గమనిస్తే మన బట్టలు అనేవి iron చేసుకుంటే ఎంత మంచిగా లేని బట్టలు కూడా మంచిగా కనిపిస్తాయండి. అలానే మనకి ఇంకా మనం గంజి పెట్టుకొని మంచిగా iron చేసుకున్న బట్టలు మనిషి ఎలా ఉన్నా కానీ ఆ బట్టల వలన మనిషికి కొంచెం లుక్ వస్తుంది. సో అదనమాట. చక్కగా ఇలా iron చేసుకొని పెట్టుకుంటాను, ముడతలు లేకుండా ఉన్న ముడతలన్నీ తీసేసుకుంటూ నెమ్మదిగా నిదానంగా ఇలా అన్నీ లాగుకుంటూ సమానం చేసుకుంటూ ఇలా అయితే పెట్టుకొని iron చేసుకుంటాను. చూశారు కదా, ఇలా డ్రెస్సులు ఇవన్నీ కాటనే కాబట్టి మనకి కాలిపోతాయి అన్న దిగులు ఉండదు. సో మొత్తానికి నాకు ఐదో ఆరో ఉన్నాయండి, అవి కూడా చేసుకున్నాను. ఒక మూడు బ్లౌజులు చేసుకున్నాను. ఆ చున్నీ నాలుగో ఐదో ఉన్నాయి, చున్నీలు కూడా చేసేసుకున్నాను. ఇంకపోతే ఇవి సిల్క్ చీరలు అండి. జస్ట్ నేను మొన్న ఆల్రెడీ నేను నా డ్రై వాష్కి ఇచ్చిన తర్వాత ఒకసారి కట్టుకున్నాను. ఇది ముడతలు ముడతలుగా ఉందండి బాగా. జస్ట్ మళ్ళీ మళ్ళీ ఒక్కసారే కదా కట్టుకుంది, మళ్ళీ రెండో మళ్ళీ ఏమిస్తాము ఊరికే. ఎందుకంటే శారీ ప్లస్ శారీ ఒక్కటే వన్ ఫిఫ్టీ రూపీస్ తీసుకుంటున్నాడు. సరేలే అనేసి కొంచెం ముడతలు ముడతలుగా ఉందనేసి పైన అయితే నేను చేసుకుంటున్నాను. ఎందుకంటే ఫస్ట్ మీరు చూసింది చీర అండి, నేను అయిపోతుంది ఇంకా చీర అయిపోతుంది అన్న టైంకి అలా కాలిపోయింది. ఇలా బాధగా ఉండిద్ది, ఎందుకంటే మనకి మళ్ళీ కాలిపోయిన బట్టలు కట్టుకోకూడదు. అలా అని కొద్దిగా ఇలా లాగి చేసుకుంటాను. చూశారు కదా ఈ చీర ఊరికనే ముడతలు పడిపోయిద్ది ఈ చీర. ఏదో ఆలోచిస్తున్నాను నేను, జాగ్రత్తగా జాగ్రత్తగా చేసుకుంటున్నాను. ఈ ముడతలు నేను చేస్తానా చేయగలనా, వస్తాయా రావా అని ఆలోచించుకుంటున్నాను. ఇప్పుడు మళ్ళీ మనం వాషింగ్ డ్రై వాషింగ్కి ఇచ్చామంటే మళ్ళీ వన్ అంటే మనకు ఒక్క నేను ఒక్కసారే కదా కట్టుకుందా, ఇది కొంచెం ముడతలు ముడతలుగా ఉండిద్ది.
చీర మొత్తానికి చిన్నగా చేసుకున్నానండి. కొంచెం టైం పది నిమిషాల దాకే పట్టిద్ది. చిన్నగా చేసుకొని మోడ్ చేంజ్ చేసుకుంటా మొత్తానికి ఈ చీర కూడా పై పైన చేసుకున్నా. అంటే ఊరికి ముడతలు పోవటానికి పై పైన చేసుకున్నాను. మామూలుగా అయితే ఇంత చేయలేములేండి మనము, చేసుకునే వాళ్ళు కూడా ఉంటారు, బట్ నేనైతే చేయలేదు ఎప్పుడు. ఇలా పై పైన చేసుకుంటాను. ఇంకా బ్లౌజ్ కూడా అంతేనండి, ఊరికే పై పైన చేసుకుంటాను బ్లౌజ్ కూడా. ఇంకా ఆ రోజు ఇలా ఒకటి రెండు సార్లు కట్టుకున్నాయి నేనే చేసుకుందాం అనేసి అనుకున్నానండి. కానీ చీర అలా అయిపోయేసరికి చాలా అప్సెట్ అయిపోయిన ఆ రోజు. ఇంకా ఆ చీరను నేనేం చేయలేదన్నమాట.
ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, కాలింది చీర.
ఇదండి ఆ చీర, చూసారా ఎలా కాలిపోయిందో. సో ఇలా కాలిపోయిన వాటిని ఏం చేయాలో మీకు తెలిస్తే కింద కామెంట్స్లో తెలపండి.
చాలా చాలా బాధగా ఉంది. కొత్త చీర మొన్ననే తీసుకున్నాను, ఒక్కసారే కట్టుకున్నాను.
చూసారండి, అసలు కొత్త చీర మొన్న ఒక్కరోజే కట్టుకున్నాను నేను, ఈస్టర్ పండుగ రోజు కట్టుకొని వెళ్ళాను.
డిసెంబర్ మొన్న ఈస్టర్ పండగ కట్టుకున్నాను. చూడండి చీర కొత్తది, ఎంత బాధ అనిపించిందో.
చా నేను ఇంకా అయిపోయిందిలే తీసేద్దాము అనేసి అనుకుంటే చూడండి, తర్వాత నేను చూసుకుంటే ఇది మనకి పవిటి చింగులో కలిసిపోయింది.
నేను వీడియో కింద పడుతుందని షూట్ అంటే వీడియో ఆన్ చేయబోయి ఈ చీరను దా ఇస్త్రీ పెట్టిని చీర మీద పెట్టేశాను.
ఇంక ఇప్పుడు మిషన్ దగ్గర తీసుకెళ్ళాలి, దీన్ని ఏం చేస్తారో చూడాలన్నమాట. అంటే మనకి మధ్యలో వస్తే చాలా ఇబ్బంది అండి, ఇలా కట్టుకోలేం కదా.
చూడండి కొత్త చీర, ఇది కుర్చీల్లోకి వచ్చిద్దిలేండి.
ఇదైతే పవిట్లో వచ్చిందనమాట.
కాకపోతే ఇలా కొత్త చీరని ఇలా అవటం ఎంత బాధగా ఉండిద్ది.
కొంచెం అప్పుడు ఊపిరి పీల్చుకున్నాను, సరేలే పవిట్లో వచ్చింది కదా అనేసేసి.
చూడండి కొత్త చీర, ఇంకా చీర ఎక్కడా వేయలేదు, కొద్దిగా పడింది.
ఎందుకంటే మనకి కుర్చీలు పోసుకున్నప్పుడు కుర్చీల్లో కలిసిపోయిద్ది అనమాట ఇది.
ఇప్పుడు ఏం చేయాలో, మిషన్ దగ్గరికి వెళ్ళాలో లేకపోతే దీన్ని ఏం చేయాలో అర్థం కావటం లేదు.
ఇలా అండి అప్పుడప్పుడు ఇలాంటివి జరుగుతాయి. మరి నేను ఎందుకు అంటే ఫోన్ చూస్తున్నా, ఫోను ఆన్ అయిందా వీడియో అనేసి ఫోన్ వంక చూసుకునేసరికి ఇలా అయిపోయిందనమాట.
అది ఫ్రెండ్స్ చూడండి ఎలా అయిందో చీర, బాధగా ఉంది.
ఇంకో ఇది రెండోసారి చీరని ఎలా చేసుకోవటం అంటే చాలా రోజుల ముందు ఒక చీర కాలింది ఇలాగా, ఇప్పుడు అనమాట.
ఇది రెండోసారి అవటం. ఇంక ఇలా కుట్టిచ్చేసేయాలి. మన చీరలు నేను జస్ట్ పై పైన చేద్దాం అనుకున్నాను, అందుకే చీరలు నేను అసలు iron చేసుకోకుండా ఇలా ఇస్తాను, అది డ్రై వాష్కి ఇస్తాను.
ఇంక చున్నీలు అయితే బాగా కాలిపోయినాయి, చీరలు అయితే ఈ రెండేను. సో మిషన్ దగ్గర తీసుకెళ్ళాలి మళ్ళీ ఈ చీరకి ఏం చేస్తాడో అతను అనేసి. ఏం చేస్తాం, కొత్త చీర రెండోసారి రెండోసారి కూడా కట్టుకోలేదు ఇంకా ఫస్ట్ శారీలో.
చ బాధగా ఉంది. ఇప్పుడు ఏం చేయాలో మిషన్ దగ్గరికి తీసుకెళ్ళాలి.
చూద్దాం, మిషన్ దగ్గరికి అయితే తీసుకెళ్ళాలి. ఇంకొకటి ఉందండి కాటన్ది, అది కూడా ముడతలు ముడతలుగా ఉంది. అంటే ఇవి నేను ఒకసారి రెండుసార్లు కట్టుకున్న తర్వాత ముడతలు, మళ్ళీ ఒకసారికి రెండుసారికి మళ్ళీ ఏమిస్తాము అనేసి అలా ఒక నాలుగైదు సార్లు అయిపోయిన తర్వాత అయితే డ్రై వాష్కి ఇస్తాను. ఇదండి, ఇది కూడా కొంచెం టైం పట్టింది. మొత్తానికైతే ఆ రోజు బట్టలు అయితే అయిపోయినాయండి. సో ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్.